ప్రతి సినిమాకి క్యారెక్టర్స్కి ఆర్క్స్ ఉంటాయి. అదేవిధంగా హీరోకి కూడా క్యారెక్టర్ ఆర్క్ ఉంటుంది. హీరో క్యారెక్టర్ ఆర్క్ సినిమాకి చాలా ముఖ్యం. ఎందుకంటే క్యారెక్టర్ ఆర్క్ని పర్ఫెక్ట్గా డిజైన్ చేయకపోతే ఆడియన్ ఎంగేజ్ అవ్వడు. ప్లస్ వేరే క్యారెక్టర్స్ హీరో క్యారెక్టర్ మీద ఎక్కేస్తూ ఉంటాయి. హీరో క్యారెక్టర్ ఎప్పుడైతే సరిగ్గా ఆర్క్ డిజైన్ అవ్వలేదో అప్పుడు హీరో కోపం వస్తుంది. అయితే నా డైరెక్షన్ గ్యారేజ్లో మీరు మ్యాక్సిమం చూసినట్లయితే అంత కమర్షియల్ ఫార్మాట్ గురించి ఎక్కువ ఉంటుంది. దాన్ని ఎక్కువ ఇష్టపడే వాళ్ళే మీకు ఉపయోగపడతాయి. అదేవిధంగా నేను రుద్రవీణ టైప్ కానీ లేదంటే శంకరాభరణం టైప్ కానీ ఆ టైప్ సినిమాలు నేను తీయలేను, వాటి గురించి ఎక్కువ నేను చెప్పలేను. ఏదైతే కమర్షియల్ ఫార్మాట్ ఉంటుందో, రెవెన్యూ జనరేషన్ ఎక్కువ ఉంటుందో, బీసీ సెంటర్లు ఎక్కువ ఇష్టపడతారో ఆ టైప్ ఫార్మాట్కే ఎక్కువ ఉంటుంది మన డైరెక్టర్ గ్యారేజ్. అయితే హీరో క్యారెక్టర్ ఆర్క్ని పర్ఫెక్ట్గా మీరు డిజైన్ చేసుకున్నట్లయితే ఏమవుద్దంటే దాని చుట్టూరుత క్యారెక్టర్ తిరుగుతున్నప్పుడు ఇదే డామినేటింగ్గా కనిపిస్తుంది. చాలామంది డైరెక్టర్లు రాసుకున్నప్పుడు బాగా రాసుకుంటారు, కానీ క్యారెక్టర్ ఆర్క్ మీద ఎక్కువ కూర్చోపోవటం వల్ల, హీరో క్యారెక్టర్ ఆర్క్ మీద ఎక్కువ కూర్చోపోవటం వల్ల హీరో డల్ అయినట్టు కనిపిస్తాడు, విలన్ కానీ సైడ్ క్యారెక్టర్గా పెరిగినట్టు కనిపిస్తాయి. టోటల్ సినిమా చూసినప్పుడు ఆడియన్ కూడా ఏంట్రా బాబు హీరోని ఎట్లా తీసుకొచ్చాడు, వాడికి పెద్ద బుల్లెట్ బండి పెట్టాడు కానీ ఆ బుల్లెట్ బండి వాడలేదు, హీరోకు మంచి ఫైట్ పెట్టలేదు, మంచి పాట పెట్టలేదు, మంచి డైలాగ్ పెట్టలేదు అని అనుకుంటా ఉంటారు. ఇది ఎక్కడ మిస్ అవుద్దంటే ఆయన క్యారెక్టర్ ఆర్క్లోనే మిస్ అవుతుంది. అయితే హీరోకి నేను ఫస్ట్ ఏం చెప్తున్నా అంటే హీరో ఆర్క్ అనేది మెయిన్ ఒక జర్నీ. ఆయన బాహుబలి చూసినట్లయితే ఒక చిన్నపిల్లడుగా ఉంటాడు, పైన ఎక్కటానికి భయం భయంగా కొండ ఎక్కటం, దానికల్లా ఏదో తెలుసుకోవాలనుకోవటం, తర్వాత పైకి వెళ్ళిన తర్వాత తమన్నా గారిని చూసి ఈయన భయపడతాడు, భయపడి దాక్కోవటం, తర్వాత దాంట్లో నుంచి తెలుసుకొని తమన్నాను కాపాడటానికి వెళ్ళటానికో ఏదో వెళ్ళినప్పుడు ఆయన తెలుసుకొని దాంట్లో తన ఫ్లాష్ బ్యాక్ తెలుసుకొని ఒక వీరుడుగా మారటం, వాళ్ళ రాజ్యాన్ని అతను చేదిక్కించుకోవడానికి వీరుడు అవుతాడు. అంటే భయపడిన అతను వీరుడు అవుతాడు. అంటే ఒక జర్నీ ఇలా సాగింది కింద నుంచి పై దాకా. అట్లా ప్రతి దానికి కూడా మనం డిజైన్ చేసుకోవాలి. చిన్నప్పుడు పెట్టుకోవాలి పెట్టుకోవచ్చు, లేదంటే ముందు నుంచి ఒక ఇంటర్మీడియట్ నుంచో బీటెక్ నుంచో పెట్టుకోవచ్చు, లేదంటే మాస్ సినిమా అయితే వాళ్ళ ఫ్యామిలీ నుంచి పెట్టుకోవచ్చు. ఇట్లా అది ఎలా డిజైన్ చేయాలి డైరెక్టర్ గారు బ్రెయిన్లో ఆలోచించుకోవాలి. అయితే సినిమాకి మనం పెట్టే ఈ క్యారెక్టర్ ఆర్క్ అవ్వచ్చు, లేదంటే 3 ఆర్క్ స్ట్రక్చర్ అవ్వచ్చు, లేదంటే కాన్ఫ్లిక్ట్లు, థీమ్స్, ఇవన్నీ ఎవరికి ఉపయోగపడతాయి అంటే ఎవరికైతే ఎక్కువ పల్లెటూరులో పెరగని అనుభవం ఈ డైరెక్టర్లకి, ఎవరైతే అచ్చం సిటీలో పెరిగి వాళ్ళకి ఎక్కువ సమాజంలో ఎక్కువ మంది తిరగపోవటం, వాళ్ళకి ఓన్లీ ఇది తెలుసుకోవడం, ఇలాంటి వాళ్ళకి ఎక్కువ ఈ క్యారెక్టర్ ఆర్క్లు ఎక్కువ ఉపయోగపడతాయి. కొంతమందికి ఏంటంటే ఇన్బిల్ట్గా ఉంటుంది. వాడు చిన్నప్పటి నుంచి నేలటికి వెళ్ళి సినిమాలు చూస్తాడు, వాడు చిన్నప్పటి నుంచి ఆటోలో వెళ్ళి సినిమాలు చూసిన అనుభవం, వాడు చిన్నప్పటి నుంచే చిరంజీవి గారు, బాలకృష్ణ గారి సినిమాలు 20 సార్లు 30 సార్లు థియేటర్లో చూసిన అనుభవం ఉంటుంది. అలాంటి వాళ్ళు డైరెక్టర్గా వచ్చినప్పుడు వాళ్ళ క్యారెక్టర్ ఆర్క్ చిన్నప్పటి నుంచి చూశారు, 20 సార్లు 30 సార్లు 40 సార్లు 50 సార్లు చూశారు, ఇంటి పక్కన గొడవలు చూశారు, ఆటోలో చూశారు, చుట్టుపక్కల ఫ్యామిలీస్ని చూశారు, పల్లెటూరు చూశారు, నీళ్ళని చూశారు, అన్నీ చూశారు కదా. వాళ్ళకి ఇన్బిల్ట్గా కూడా క్యారెక్టర్ ఆర్క్ వాళ్ళు డెవలప్ చేసుకుంటారు.
కానీ కొత్తగా ఉన్నోళ్ళు, ఇక్కడ సిటీల్లో ఉన్నోళ్ళు, లేదంటే ఇక్కడే ఉన్నోళ్ళు చాలా కష్టం అవుతుంది క్యారెక్టర్ ఆర్క్ డిజైన్ చేసుకోవటం, Hero Arc డిజైన్ చేసుకోవటం. సో దాన్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. అందరూ ఈ ఫార్ములా ఫాలో అయిన ప్రతి సినిమా హిట్ అయిద్దా అని గ్యారంటీ ఇస్తావా అంటే, ట్రిగ్నోమెట్రీ ఎట్లయితే ఫార్ములా ఫాలో అయితే కనుక 100కి 70-80 మార్కులైనా వస్తాయని మనం నమ్ముతాము, అదేవిధంగా ఫార్ములా ఫాలో ఇది కూడా ఫార్ములా ఫాలో అయితే 70 నుంచి 80 మార్కులు ఎంతో కొంత వస్తాయని మనం నమ్మాలి. అయితే ఇక్కడ క్యారెక్టర్ ఆర్క్ డిజైన్ చేసుకున్న సరిపోదు. ఈ క్యారెక్టర్ ఆర్క్ డిజైన్ చేసుకున్న తర్వాత, Hero Arc డిజైన్ చేసుకున్న తర్వాత మిగతా క్యారెక్టర్ కూడా ఆర్క్లు ఉంటే అవి డిజైన్ చేసుకుని ఇవన్నీ కలపాలి. కలిపి మీ స్టోరీ కూడా బాగుండాలి, అప్పుడే ఇది ఉపయోగపడుతుంది. నాకు కాస్ట్ ఒక ఫార్ములా తెలుసు, మిగతా ఫార్ములా ఏం తెలియవు, కానీ సమ్ము ఎట్టయితే నాకు ట్రిగ్నోమెట్రీలో సమ్ములో 100 మార్కులు ఉంటే రావు కదా, అదేవిధంగా ఒకదాన్ని చెప్పుకుంటున్నాం మనం. అట్లా అన్ని ఫార్ములాలు నేర్చుకుని అన్నీ కలిపితేనే సినిమా హిట్. ప్లస్ దాంతోపాటు సినిమాకి మెయిన్ కావాల్సింది మనకి ఇన్బిల్ట్గా కూడా కామన్ సెన్స్, ఇన్బిల్ట్గా కూడా మనకు ఒక రియల్ టైం ఎక్స్పీరియన్సు, ఇన్బిల్ట్గా కూడా మనకు ఒక ప్రాబ్లమ్ సాల్వింగ్ టెక్నిక్స్, ఇన్బిల్ట్గా కూడా మనం అది అరే ఏమో ఈ వాళ్ళకి ఇంట్రెస్ట్ అది రావాలి. ఒకరిని చూసి డబ్బులు సంపాదించిన డైరెక్టర్ అవుదాం, లేదంటే ఇంకోటి చూసి ఇంకోటి డైరెక్టర్ అవుదాం, లేదంటే అలా మీ గోల్ ఏంటో మీకు తెలియకుండా డైరెక్షన్లోకి వచ్చారంటే ఆ ఫీల్ని మీరు తీసుకోలేరు. ఆ ఫీల్ని, ఆ పెయిన్ని, ఆ మంచితనాన్ని, దాన్ని లోపల నుంచి తీసుకున్నప్పుడే మీ క్యారెక్టర్ ఆర్కు, Hero Arc ప్రాపర్గా డిజైన్ చేసుకుంటారు. డిజైన్ చేసుకుని కూడా మీకు ఉపయోగపడిద్ది. అది హీరో ఆర్క్లో మీరు పెట్టుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఇంకా విలన్స్ను ఇవంతా కూడా మీరు అవి వాళ్ళ ఆర్క్ డిజైన్ చేసుకొని వాళ్ళది దీన్ని స్ట్రాంగ్గా వెళ్తా హీరోని ఆఖరికి పైకి లేపి సినిమాని కూడా కంక్లూజ్ చేయటం, సినిమా క్లైమాక్స్లో హీరో ప్రాబ్లమ్ సాల్వ్ చేయటం, ఇదంతా కూడా Hero Arc అలా వెళ్తూ ఉంటుంది. మీరు గూగుల్లో ఎత్తినా కూడా ఎక్కడైనా దొరికిద్ది. సో ఫస్ట్ Hero Arc మీరు ఎప్పుడైతే జాగ్రత్తగా డిజైన్ చేసుకుంటారో మీ సినిమాకు ఒక గ్యాంగ్ లీడర్, ఒక ఘరానా మొగుడు, లేదంటే ఒక లారీ డ్రైవర్, లేదంటే ఒక బాహుబలి, ఇలాంటి హీరో కళ్ళు మూసుకుంటే మీకు హీరోనే గుర్తొస్తారు కావాలని గమనించుకుని నేను చెప్పిన సినిమాలన్నింటిలో కూడా. అలా కమర్షియల్ ఫార్మాట్లు, పుష్ప, ఇవన్నీ కమర్షియల్ ఫార్మాట్లు. ఈ టైప్లో కనుక మీరు తీసుకుంటే మీరు హిట్ కొట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ స్టోరీ అంతా బాగుండాలి. దీంతోపాటు ఇలా character arc, hero arc design చేసుకోండి, ఖచ్చితంగా హిట్ కొడతారు. ఇక DIRECTORS GARAGE విషయానికి వస్తే మీకు ఎవరైనా మీ సినిమాకి మేము హెల్ప్ చేయాలని వచ్చి చేస్తాం. 5 లక్షల నుంచి 50 కోట్ల దాకా మనం సినిమా చేయాలని మీకు హెల్ప్ చేస్తాం. మీ సినిమా మేము హెల్ప్ చేయమన్నా చేస్తాం, మీ సినిమా డైరెక్షన్ చేయమన్నా చేస్తాం. సినిమాకి మన ఫార్ములాలు ఉపయోగించి మనం చేయగలం. చేస్తే 60 నుంచి 70 మార్కులు వచ్చే అవకాశం ఉంది. కానీ 90 వస్తే 100 వస్తే ఆడియన్స్ చేతిలో ఉంటుంది. కానీ మనం ఫ్లాప్ కాకుండా వీలైనంత వరకు మనం తీసుకురావచ్చు ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్తో. సో అదేవిధంగా DIRECTORS GARAGE నేను నెంబర్ పెడతాను. మీరు దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మా టీంకి ఒక అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా మీ సినిమాని హిట్ కొట్టించి అందరూ బాగుండాలి, ప్రొడ్యూసర్ బాగుంటే మిగతా వాళ్ళందరూ బాగుంటారని కోరుకుంటూ, ఒక అవకాశం అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.